నమస్కారం అందరికీ, నేను ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీస్ హైద్రాబాద్. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. హైద్రాబాద్ బేగంపేట్ల female patient care taker duty ఉన్నది. 24/7 వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. పేషెంట్ కండిషన్ వచ్చేసి సపోర్టింగ్, ఆవిడ లేచి నడుస్తారు, కాకపోతే వయసు కొంచెం పెద్దగా అవ్వడం వలన ఒక కేర్ టేకర్ని పెట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళ కొడుకు కూతురు వాళ్ళంతా యుఎస్లో ఉంటారు, ఇక్కడ ఆవిడ ఒక్కరే ఉంటారు కాబట్టి ఆవిడకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఆవిడ ఒక్కరే ఉంటారు ఇంట్లో, వంట చేసుకోవాలి, దాంతోపాటు ఇంట్లో పని చేసుకోవాలి. తను లేచి నడుస్తారు, వాష్రూమ్ వెళ్ళడం కానీ అటు ఇటు తిరగడం కానీ చేస్తారు. కాబట్టి ఎవరైనా సరే ఈ కండిషన్ ఉన్న డ్యూటీకి రావాలనుకుంటే మాత్రం ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఆడవాళ్ళు కావాలి, వాళ్ళు ఏజ్ కూడా అడగడం జరిగింది. 30 to 40 below వాళ్ళు ఎవరైనా సరే ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఈ నెంబర్కి కాల్ చేయండి. 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. 3 పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తారు కాబట్టి అకామిడేషన్ కూడా ఫ్రీగానే ఉంటుంది. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి. మా ఆఫీస్ టైమింగ్స్ కూడా పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయవచ్చు. ఎందుకంటే ఒకవేళ మీరు తర్వాత చేసినా మా ఫోన్ నెంబర్ కలవదు, లేదు అంటే ముందు చేసినా సరే మా ఫోన్ నెంబర్ కలవదు. కాబట్టి 9 గంటల నుంచి 5 గంటల లోపు కాల్ చేయండి. మా ఆఫీస్ టైమింగ్స్లోని తప్పకుండా మా స్టాఫ్ మీతోటి మాట్లాడడం జరుగుతుంది. ఎవరైనా సరే ఈ డ్యూటీకి ఇంట్రెస్ట్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. జీతం వచ్చేసి 18,000 ఇస్తున్నాం.